కళ్ళే తాగవలెరా, కళ్ళే తాగవలెరా. అతి కళ్ళు మా కన్న తల్లిరా, ఈత కళ్ళు మా ఏవయ్యరా, కొండగాని కళ్ళు మొన్నలేస్తే ఏ తగువ గుండె ఎగిరిపోతురా. కళ్ళే తాగవలెరా, కళ్ళే తాగవలెరా. కళ్ళైనా తాగాలి, ఇల్లైనా పెట్టాలి, బిడ్డైనా తినాలి, కళ్ళే తాగవలెరా, కళ్ళే తాగవలెరా. ముచ్చా, ఓ ముచ్చా, ఏ ముచ్చా, ఏంటే మంచి ఏడుగా ఉండట్టుంది వాళ్ళ తాగట్లేదేంట? ఏ ముచ్చా, ఏడు వేడిగా ఉన్నట్టుంది. ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండరు అయితే వాళ్ళ మంచి కాక మీద ఉంది. ఓ ముచ్చా, ఏ ముచ్చా, ఏడు తగ్గినట్లేదు చూసే బాగుదా. ముచ్చా,
లేవు కానీ ఈడు తిరిగిపోతున్నావు మామ.
అదేంటి ఇత్తులు లేకపోతే నింటో?
అవును మామ.
ఎవరి దగ్గరికి వెళ్తే నీకు ఇత్తులు పెట్టరా?
ఎవరు పెడతారు మామ?
వెంకట సుబ్బారావు గారి దగ్గరికి వెళ్తే మహానుభావుడే కాదనుకుంటూ పెడతా ఉంటాడా?
ఆయన ఎప్పుడు పడితే అప్పుడు పెట్టడంట మామ.
అదేంటి సార్, మరి మన చాచీమాయి గారు ఉన్నారుగా, ఆయన దగ్గరికి వెళ్ళి జాలు కొను ఆయన కొనరా?
ఉన్నారు. ఆయన గోరు దగ్గర కూడా వెళ్ళాను మామ. ఆయనకి ఎప్పుడు పడితే అప్పుడు లేవదంట బస్తా, ఇత్తుల బస్తా.
మరి రాగే స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు కదంటే.
వెళ్ళాను మామ. ఆఖరికి ఆరు మనుషులు గారు లేరా మామ?
మరి ఆఖరికి ఆరు మనిషి గారు లేరా అంటే?
అక్కడ కూడా వెళ్ళాను మామ. ఆయనకు అస్సలు లెగవదంట భర్త. నాకు లెగవదమ్మా, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు రామాక, మా అబ్బాయి వస్తాడు సాయంత్రం రమ్మా అన్నాడు మామ. ఇంకా ఏమని అడగను మామ, ఇత్తులు ఇత్తులని.
అదేంటి మరి ఎంపీటీసీ గారు ఉండాలటిగా, ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు కదంటే.
మామ అసలు ఇదంతా కాదు కానీ కరణం గోరొచ్చి ఒసే ఒసే ముత్తే ఏడా ఎదవనాయాలు, నాకు చెప్పులు కొట్టలేదు, నా పనే చేయడం లేదు, వాని ఖాతా మానుకోమన్నాడు మామ.
అయ్యి కొడక అయ్యి కొడక అయ్యి కొడక అయ్యి కొడక, ఖాతా ఇప్పుడుదా అప్పుడుదా? తాత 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 ముత్తాత నుంచి వచ్చింది ఖాతా కింద.
మానుకోమన్నాడు మామ. అవును,
నూకలు అడిగితే ఖాతా అనుకున్నాను.
వాడు పనే చేయడం లేదంట మామ. నువ్వు
అంతేనా జరుగు పని చేయకపోవటం ఏంటే, మొన్నొస్తే ఆయన కాలు అడుగు మట్టు తీసే ఆయన కేసానా లేదా?
కాదా కాలు అడుగు పట్టేమిటి మామ?
కాలు అడుగు మట్టు తీసి వేసా చెప్పుగా.
చెప్పుకా
మరి వాళ్ళ ముసలం వచ్చిందా?
వచ్చిందా?
మరి తూరు కింద పెట్టి తీసుకొచ్చా, 3 పూటలు కసకసకొచ్చానా? ఇంకేంటి వాళ్ళు పని చేయిందే నైనా?
ఏమో మామ, ఖాతా మానుకోమన్నాడు మామ.
అదేంటి అంతేనే, పెద్ద పెద్దోళ్ళు ఆరుగాలం చాకరీ చేసుకుంటారు. నూకలు అడగొచ్చేటప్పటికి ఖాతమ్మ అనుకోమంటారు, ఏమైనా అంటారే పెద్దోళ్ళు అంతేనే.
అవును మామ. అయినా మొన్న ఆ రంగమ్మ గారు బావి మంచినీళ్ళకి వెళ్తే వసి వసి ముత్తే దూరంగా దూరంగా ఉండవే, మీరు పెద్దింటోళ్ళు, మీరు అంటరాని కులము, దూరంగా దూరంగా ఉండమని వారి బిందులో నీళ్ళు మన కుండలో ఎత్తి పోసింది మామ.
ఏం చెబుతా?
వారి కుండలో నీళ్ళు మన బిందులో ఎత్తి పోసింది మామ, పోసింది మామ.
ఎత్తివాసిందా చెబుతా,
మన పెద్దింటోళ్ళు అంట.
వాళ్ళ కులం ఏంటో మన కులం ఏంటో చెబుతా నీకు.
ఓహో, చూసంత చెప్పు మామ, వింటాను.
తొలగిపోలిందయ్యా దొల్లకెంత తొలగిపోలిందయ్యా. లేయలో కొలమేలా కొల్లలేయలో కులమనగా ఎలుమా నలుమా తెలుమా గుండె కొలమేలా కొల్లలేయలో కొండల పోతే అగక్క మామని కోకకపోతే బౌలక మామ తీగలాగితే
ఓయమ్మో, ఓయమ్మో.
తీగలాగితే తొలగ
ఓయమ్మో.
కాచి పట్టదు కట్టే మామని.